Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో నేను వచ్చేసా మీ ముందుకి ఒక మంచి స్పెషల్ డిఫరెంట్ రెసిపీ అండి, వెజ్ చికెన్ కర్రీ. ఎస్ అండి, మీరు విన్నది 100% కరెక్టే. ఇవాళ మన ఛానల్లో కోడి లేకుండా కోడి కూరని, 100% వెజిటేరియన్ కర్రీని టేస్టీగా, సింపుల్గా, క్విక్గా, డిఫరెంట్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. ఇంకా లేట్ ఎందుకు, మరి కర్రీ ఎలా చేయాలో చూసేద్దామా? దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు శనగపిండి తీసుకోండి. ఆ తర్వాత దీనిలో ఒక పావు స్పూన్ ఉప్పు, అలాగే ఒక పావు స్పూన్ వరకు కారం వేసుకోండి. ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నాక కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండిని మరీ ఫ్లోటింగ్ కన్సిస్టెన్సీ కాకుండా అలానే మరీ గట్టిగా కాకుండా నేను చూపించే విధంగా అయితే మిక్స్ చేసుకోండి. ఒకటేసారి అయితే వాటర్ వేయకండి, పిండి పల్చనైపోతే కనుక మనకి అంత బాగా ఉండదు కర్రీ అనేది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని దానిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ని కొంచెం మీడియం హీట్ అవ్వనివ్వాలి, మరీ ఎక్కువ వేడి ఉండకూడదు ఆయిల్ అనేది. ఆయిల్ కాస్త మీడియం హీట్ అయితే సరిపోతుందండి. ఇక్కడ నాకైతే ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని ఈ ఆయిల్లోకి చిన్న చిన్న బాల్స్ లాగా డ్రాప్ చేసుకోవాలి. అలానే పర్ఫెక్ట్ షేప్ ఏమీ రానవసరం లేదండి, మీకు ఏ షేప్ వచ్చినా కానీ పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఈ విధంగా మొత్తం అంతా ఆయిల్లోకి డ్రాప్ చేసేసుకోండి. ఇలా డ్రాప్ చేసుకున్నాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని మరీ ఎక్కువ కలర్ రాకుండా కొంచెం లైట్గా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన మాడిపోతుంది, లోపల ఉడకదండి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మరి పకోడీలాగా ఎర్రగా వేయించకండి, కొంచెం మన బజ్జీలు ఉంటాయి కదా, అట్లా కాస్త తెల్లగా వేగేటట్టు వేయించుకోవాలి. అందుకే హై ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్. ఈ విధంగా కొంచెం ఇలా ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు కనుక మీరు నా వీడియోకి లైక్ ఇవ్వకపోతే ప్లీజ్ అండి, నా వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. మీరు ఇచ్చే లైక్ మూలంగా నా వీడియో అనేది మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని ఇలా ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. అలాగే మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వచ్చేస్తుంది. ఇలా పక్కకు తీసేసుకున్నాక ఇప్పుడు గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాం మనం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో 2 to 3 spoons oil వేసుకోండి. ఆ తర్వాత దీనిలోకి మసాలా దినుసులు వేసి ఫ్రై చేసుకోవాలి. మసాలా దినుసుల కోసం నేను ఇక్కడ బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, స్టార్ పువ్వు, వేసుకున్నానండి మిరియాలు. వీటన్నిటిని ఒక నిమిషం పాటు ఫ్రై అయ్యాక ఇప్పుడు దీనిలోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయని ఈ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అంటే మరీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాదండి, కానీ పచ్చివాసన పోవాలి, కొంచెం ఉల్లిపాయ అనేది కాస్త ఫ్రై అవ్వాలన్నమాట. చూడండి, ఇక్కడ మన ఉల్లిపాయ అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీనిలో ఒక మీడియం సైజ్ టమాటాని సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఎంత సన్నని ముక్కలు కట్ చేయగలిగితే అంత సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఈ టమాటాని కూడా ఒక్క నిమిషం పాటు అట్లా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసుకుని ఈ టమాటాని సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. 1-2 నిమిషాల తర్వాత టమాటా అయితే సాఫ్ట్గా అయిపోతుందండి మనకి. మూత తీసి చూస్తే కనుక చూడండి, టమాటా అనేది చక్కగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఈ టమాటాని మీరు గరిటతో కొంచెం అట్లాగా ఒత్తేసుకోండి. ఇలా ఒత్తుకోవటం మూలంగా మన గ్రేవీ టెక్స్చర్ అనేది చూడటానికి చాలా బాగుంటుంది. మొత్తం కొంచెం గట్టిగా నొక్కేసుకున్నారు కదా, చూడండి ఈ విధంగా అయితే నొక్కేసుకోవాలి టమాటాని. ఆ తర్వాత దీనిలో ఒక అర చెంచా వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం పచ్చివాసన పోయాక దీనిలో మనం ఒక పావు చెంచా పసుపు, పావు చెంచా ఉప్పు, అర చెంచా వరకు కారము, ఒక అర చెంచా ధనియా పొడి, జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా వేసుకోండి. వేసుకుని ఈ మసాలాలన్నీ కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. అయితే ఇక్కడ నేను గరం మసాలా యాడ్ చేసుకున్నా కదా, ఇష్టం ఉన్న వాళ్ళు చికెన్ మసాలాని వేసుకోండి. ఒక స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకుంటే ఇది ఫ్రై అయ్యేటప్పుడే ఇల్లంతా మీరు చికెన్ కర్రీ చేస్తున్నట్టు గుమ్మ గుమ్మ వాసన ఆడిపోతుందండి. అలాగే కర్రీ టేస్ట్ కూడా మంచి చికెన్ కర్రీ టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసుకున్నాక దీనిలో ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకుని ఇవన్నీ బాగా వాటర్లో మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుని ఈ వాటర్ కొంచెం మరుగుతున్న టైంలో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ బజ్జీలు అంటారో పునుగులు అంటారో మీ ఇష్టం అండి, వీటిని ఈ గ్రేవీలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేవీ అంతా ఈ వీటికి పట్టేటట్టు బాగా ఒక 2 నిమిషాల పాటు మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకున్నాక మూత పెట్టేసుకుని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు ఈ గ్రేవీ చిక్కపడే వరకు ఈ గ్రేవీలో ఈ పునుగుల్ని ఉడకనివ్వండి. అట్లా ఉడకనివ్వటం మూలంగా ఈ గ్రేవీ ఫ్లేవర్స్, మనం దీనిలో వేసిన మసాలా టేస్ట్ ఇవన్నీ చక్కగా ఈ బాల్స్కి పట్టేసుకుంటాయండి. చూడండి, ఒక 2-3 నిమిషాల తర్వాత ఈ విధంగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనకి గ్రేవీ కూడా కొంచెం చిక్కపడింది చూసారా. ఈ విధంగా ఉన్న టైంలోనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని పైనుంచి కొత్తిమీర చల్లేసుకోండి. చల్లారాక గ్రేవీ అనేది ఇంకొంచెం చిక్కబడుతుంది మనకి.
అంతే అండి, పైనుంచి కొత్తిమీర జల్లుకుని మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన వెజ్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇది సేమ్ మనకి తినటానికి కానీ చూడటానికి కానీ చికెన్ కర్రీ టేస్ట్లో టెక్స్చర్లో అయితే ఉంటుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి నిజంగా. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Thanks for watching. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.